అనగనగా ఒక ఊరిలో గోవిందయ్య అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. గోవిందయ్య అదే ఊరిలో ఉన్న ఒక పెద్ద రామాలయంలో పూజారిగా పనిచేస్తున్నాడు. గోవిందయ్య పరమ భక్తుడు. రాముడంటే ఎనలేని భక్తి. ఎంతో మంచివాడు, అమాయకుడు కూడాను. గోవిందయ్య భార్య సుశీల. సుశీల గోవిందయ్యకు ఎంతో అనుకూలంగా సహాయంగా ఉండేది. చాలీ చాలని జీతమే అయినా వాళ్లకు ఏ చీకు చింత లేవు. సంతోషంగా జీవితాన్ని గడిపేవాళ్ళు. ఉన్నదానిలోనే తృప్తిగా ఉండేవాళ్ళు. రోజు గుడికి వెళ్ళి పూజ కార్యక్రమాలన్నీ చేయడం, ఆ ప్రదేశంలోనే మనశ్శాంతిగా గడపడం గోవిందయ్య దినచర్య. ఇక మిగతా సమయమంతా ఇంట్లోనే గడిపేవాడు. గోవిందయ్యకు ఒక కొడుకు ఉన్నాడు. ఇతను ఆ ఊరి జమీందారి గోపాలరావు. గోపాలరావు దురాశాపరుడు, పరమ మూర్ఖుడు. దైవమంటే భక్తి భయం లేదు సరికదా, ధనమంటే ఎనలేని ఆశ గోపాలరావుకి. ఒకరోజు గోపాలరావు రామాలయానికి వచ్చాడు. అక్కడ ఉన్న గోవిందయ్యతో ఇలా చెప్పసాగాడు.
గోవిందయ్యా, నువ్వు చాలా మంచివాడివయ్యా. ఏమి భక్తి, ఏమి వినయం! నీ తండ్రి పేరు నిలబెడుతున్నావు. నిన్ను చూస్తే నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇంట్లో అందరూ కులాసేనా?
అని అడిగాడు గోపాలరావు.
అంతా బాగానే ఉన్నాం గోపాలయ్య గారు, అంతా శ్రీరామ దయ.
అని అన్నాడు గోవిందయ్య.
ఈ గుడిలో జరిగే ఉత్సవాలు, పూజలు, కార్యక్రమాలు ప్రతిదీ ఎంతో శ్రద్ధగా జరిపిస్తున్నావు. నీ వంటి భక్తి వినయం ఉన్న పూజారి ఈ రామాలయంలో ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. కాకపోతే నీకు జీతం మాత్రం చాలీ చాలనంతే వస్తుంది. అదే కొంచెం బాధగా ఉంది
అని అన్నాడు గోపాలరావు.
మరేం పర్వాలేదండి, మేమంతా సంతోషంగానే ఉన్నాం
అని అంటాడు గోవిందయ్య.
ఆ ఏం సంతోషంలే గోవిందయ్యా, నీ కొడుకుని పాఠశాలలో చేర్పించాలి కదా, దాని విషయం ఏంటి మరి?
అన్నాడు గోపాలరావు.
చేర్పించాలి, దాని గురించి ఇక రెండు నెలల తర్వాత ఆలోచిద్దాం అనుకుంటున్నా. నువ్వేమీ దిగులు పడకు. నీ వంటి వారి కోసమే నేనున్నది. నేను నీకు నీ కొడుకుని పాఠశాలలో చేర్పించడానికి కావలసిన డబ్బులన్నీ నేనిస్తాను. నీకంత బాధగా అనిపిస్తే అప్పుగా ఇచ్చాననుకో. నీకు వీలున్నప్పుడే తీర్చు. నీలాంటి వాళ్ళ కోసం కాకపోతే మరి ఎవరి కోసం చెప్పు?
గోవిందయ్యకు ఏమనాలో అర్థం కాలేదు. మనసులో మాత్రం చాలా సంతోషపడ్డాడు. ఎందుకంటే ఆ చాలీ చాలని జీతంతో ఎంత డబ్బులు సమకూరిస్తే కొడుకును చదివించగలడు?
మీరెంతో పుణ్యాత్ములు జమీందారి గారు. మా వంటి వారికి మీరు సహాయం చేస్తే మీకు భగవంతుడు ఎంతో మేలు చేస్తాడు. చాలా సంతోషం. మీకు కృతజ్ఞతలు. అయ్యో, దాందేముంది గోవిందయ్యా, ఇదిగో కొంత ధనాన్ని నీ దగ్గర ఉంచు. మిగిలింది నేను వచ్చే నెలలో ఇస్తాను.
అని చెప్పి గోవిందయ్య చేతిలో కొంత ధనం పెట్టి వెళ్ళిపోతాడు గోపాలరావు. గోవిందయ్య ఇంటికి వెళ్ళి సుశీలతో జరిగిందంతా చెప్పి ఎంతో సంతోషపడతాడు. ఇద్దరూ అంతా శ్రీరామదయ అని అనుకొని సంతోషపడతారు. ఆ మర్నాడు పొద్దున్నే గుడికి వస్తాడు గోపాలరావు. గోవిందయ్యతో ఏవో ఉత్సవాలకు సంబంధించిన లెక్కలు చూద్దామని వచ్చానని వెళ్ళి పుస్తకం తీసుకురమ్మని చెబుతాడు. గోవిందయ్య వెంటనే పుస్తకం తీసుకురావడానికి వెళ్తాడు. ఇదే మంచి సమయం అని భావించిన గోపాలరావు వెంటనే గోవిందయ్య దాచిన గుడి తాళాల్ని నమూనా తీసుకొని ఏమీ అనుమానం రాకుండా అక్కడ పెట్టేస్తాడు. ఇదంతా తెలియని గోవిందయ్య లెక్కలు చూపించి ఎప్పటిలా తన పని తాను చేసుకొని గుడికి తాళం వేసి ఇంటికి వెళ్ళిపోతాడు. గోపాలరావు ముందుగానే ఒక దొంగతో మాట్లాడి పెట్టుకున్నాడు. తన పథకం ప్రకారం తాళం దొంగ చేతికి ఇచ్చి రాములవారు నగలు దొంగిలించి తనకి ఇమ్మని చెప్పాడు. పాపం, ఈ సంగతంతా గోవిందయ్యకు తెలియదు కదా. మర్నాడు పొద్దున్నే గోవిందయ్య ఎప్పటిలాగానే గుడికి వచ్చాడు. తలుపులు తీసిన తర్వాత శుభ్రం చేస్తుండగా రాముడివారి నగలు కనిపించకపోవడం గమనించాడు. మొత్తం చుట్టుపక్కలంతా వెతికాడు. నగలు ఎక్కడా కనిపించలేదు. గోవిందయ్య చాలా కంగారు పడ్డాడు. నెమ్మది నెమ్మదిగా గుడికి జనం రావడం మొదలయ్యింది. అందరూ నగల్లేవని మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఈలోగా ఏమీ ఎరగనట్టు గోపాలరావు అక్కడికి వచ్చాడు. అందరూ మాట్లాడుతుండగా విషయమంతా విని అందరి ముందు గోవిందయ్యతో,
ఏం గోవిందయ్యా, నువ్వు చాలా మంచివాడివి, అమాయకుడివి అనుకున్నాను. ఓహో, చివరికి రాముల వారి నగలు దొంగిలించావన్నమాట. నిన్ను నేను నువ్వు చాలా మంచివాడివి అనుకున్నానే
అన్నాడు గోపాలరావు. గోవిందయ్య చాలా ఆశ్చర్యపోయాడు.
అదేంటండి జమీందారు గారు అలా మాట్లాడుతున్నారు? నేను ఏనాడైనా రాముల వారి నగలకు ఆశపడలేదు. ఏ రోజు వాటిని అసలు ఆ దృష్టితో చూడనే లేదు. నేనెందుకు ఆశిస్తాను చెప్పండి? నీ జీతం నీకు సరిపోవడం లేదు కనుక నీ పిల్లాడిని చదివించుకోవడానికి నీకు కూడా అవసరాలన్నీ ఉంటాయి కాబట్టి చక్కగా రాముల వారి నగలు దొంగిలించేశావు. గుడి తాళం చెవి నీ దగ్గర తప్ప ఇంకెవ్వరి దగ్గర లేవని ఊరిలో అందరికీ తెలుసు. రాత్రి గుడి తాళం నువ్వే వేశావు కనుక మరునాడు తెల్లవారి కూడా నువ్వే తీశావు. తాళం బద్దలు కొట్టైనా లేదు. దీన్ని బట్టి అర్థమవుతూనే ఉంది కదా, నువ్వే తీసి నగల్ని ఎక్కడో దాచిపెట్టావు. మర్యాదగా నగలు బయటికి తీ
అన్నాడు గోపాలరావు. హఠాత్తుగా జరిగిన ఈ పరిణామానికి గోవిందయ్య ఏం మాట్లాడాలో అర్థం కాక అలా నిలుచొని చూస్తూ ఉండిపోయాడు. జమీందారు గారు మాట్లాడిన మాటలన్నీ విన్నాక ఇదంతా జమీందారు గారే చేశారని అర్థమైంది గోవిందయ్యకు. కానీ తన దగ్గర ఎటువంటి సాక్ష్యమూ లేదు. అసలు ఏం జరిగిందో కూడా తెలీదు. ఇప్పుడు ఎలాగా? మాట్లాడకుండా నిలుచునిపోయాడు. ఊరి జనమంతా గోవిందయ్యను నిలదీయడం మొదలుపెట్టారు.
ఇలా కాదండి గోపాలరావు గారు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, దెబ్బకు తనే తీసుకువచ్చి ఇస్తాడు
అంటాడు అక్కడ ఉన్న వాళ్ళలో ఒకడు. మరొకడు, ఇల్లంతా సోదా చెయ్యండి, నగలు దొరుకుతాయి అని అంటాడు. జమీందారు గారు కంగారు పడి,
ఆ ఇంకా నగలు ఇంట్లోనే పెట్టుకొని కూర్చొని ఉంటాడా ఏమిటి? రాత్రికి రాత్రే నగలు ఎటో తరలించి ఉంటాడు. ఇల్లంతా వెతికినంత మాత్రాన ఏం దొరుకుతాయి చెప్పండి? ఒక బ్రాహ్మణుడిని బాధ పెట్టడం మనకేమాత్రం మంచిది కాదు. ఆ పాపం మనకి మన ఊరికి చుట్టుకుంటుంది. ఇతను చేసిన పాపానికి ఇతనే పోతాడు, వదిలేయండి. మర్యాదగా నీ దగ్గర ఉన్న డబ్బులన్నీ తీసిపెట్టి ఈ ఊరి వదిలి వెళ్ళిపో
అని చెప్తాడు గోపాలరావు. ఊరిలో ఉన్న వాళ్ళందరి వైపు చూసి,
మనమందరం తలా కొంత వేసుకొని రాముల వారి నగలు మళ్ళీ చేయించుకున్నాం
అని చెప్తాడు ఎంతో గొప్పగా. ఇక తన కొడుకు చదువు కోసం గోపాలరావు ఇచ్చిన డబ్బులు ఏదైతే ఉందో ఆ డబ్బుని, అదీ కాక గోవిందయ్య దాచుకున్న కొంత డబ్బుని మొత్తం లాక్కొని గోవిందయ్యను ఊరు నుండి తరిమేస్తారు. జరిగిందంతా భార్యకి చెప్పి ఎంతో బాధపడతాడు గోవిందయ్య. చేసేదేమీ లేక గోవిందయ్య, గోవిందయ్య భార్య, కొడుకు అందరూ కలిసి ఊరు వదిలి వెళ్ళిపోతారు. వారికి ఎవ్వరూ బంధువులు లేరు. ఏం చెయ్యాలో తెలీదు. చేతిలోన ధనం లేదు. చాలా బాధేస్తుంది వాళ్ళిద్దరికీ. ఎక్కడో ఒక చోట అలా కూర్చుండిపోతారు. ఒక్కరోజు ఎలాగో అలాగా గడిపేస్తారు. మరుసటి రోజు గోవిందయ్య తన చేతనైనంత ఊరంతా తిరిగి ఎక్కడో ఒక దగ్గర తనకి ఆశ్రయం, ఉద్యోగం దొరుకుతాయని వెతికాడు. కాకపోతే అక్కడ ఏ గుడిలోనూ గోవిందయ్యకు పని దొరకదు. చేసేది లేక తిరిగి వస్తాడు. గోవిందయ్య పని కోసం రెండు రోజులుగా తిరిగి తిరిగి అలిసిపోయాడు. కానీ ఎటువంటి లాభము కలగలేదు. ఎక్కడ గోవిందయ్యకు పని దొరకలేదు. ప్రతిరోజు గుడిలో ఇచ్చే ప్రసాదం తీసుకువచ్చి సుశీలకు కొడుకుకు ఇచ్చేవాడు. అలా అతి కష్టం మీద రెండు రోజులు గడిచాయి. అయితే గోవిందయ్య వెళ్ళే దారిలో ఒక చెట్టు కింద శ్రీ సీతారాముల విగ్రహాలు ఉండడం చూశాడు. రెండు రోజుల నుండి గోవిందయ్య గమనిస్తూనే ఉన్నాడు. ఆ విగ్రహాలకి ఏ రోజు ఎవరూ వచ్చి శుభ్రం చేసి పూజ చేయడం లేదు. ఇక మూడో రోజు తను పని కోసం వెతకడానికి బయలుదేరుతూ ఉండగా ఇక ఉండబట్టలేకపోయాడు. ముందు అక్కడ సీతారాముల విగ్రహాల్ని చుట్టుపక్కల ఉన్న ప్రదేశాన్ని శుభ్రం చేసి ఆ పక్కనే దొరికిన కొన్ని పువ్వులను తీసుకువచ్చి విగ్రహాలకు పెట్టి నమస్కరించుకున్నాడు. దీపం పెడదామంటే అక్కడ ఏ సామాగ్రి కనిపించలేదు. దాంతో తను నమస్కారం చేసుకొని పని కోసం అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇలా నాలుగు రోజులు ప్రతిరోజు గోవిందయ్య వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు సీతారాముల విగ్రహాలకి దండం పెట్టుకొని నాలుగు పువ్వులు అక్కడ పెట్టి శుభ్రం చేసి అక్కడి నుండి వచ్చేవాడు. ఇక సుశీల వాళ్ళ కొడుకు వారం రోజుల నుంచి ఆహారం లేకపోవడంతో వాళ్ళిద్దరూ బాగా క్షీణించిపోతారు. గోవిందయ్య మాత్రం ఏదో ఓపిక తెచ్చుకొని వెళ్తున్నాడే తప్ప గోవిందయ్య పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఆ రోజు కూడా పని కోసం బయలుదేరాడు గోవిందయ్య. అయితే అలవాటు ప్రకారం సీతారామ విగ్రహాలని శుభ్రం చేసి దండం పెట్టుకొని వెళతాడు కనుక ముందు అక్కడ ఆగాడు. శుభ్రం చేసి దండం పెడుతూ ఉండగా ఆ వెనకాలే చెట్టు దగ్గర అందమైన ఒక ముత్యాల హారం దొరికింది గోవిందయ్యకు.
అక్కడ మనుషులెవ్వరూ కనిపించలేదు. అది ఎవరిదో ఏమిటో గోవిందయ్యకు తెలీదు. చూడడానికి ఎంతో ఖరీదైన వస్తువులా ఉంది. గోవిందయ్య దాన్ని తీసి రాముడి విగ్రహానికి పెడతాడు. ఇక సాయంత్రానికి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత సుశీలతో జరిగిన విషయం చెప్తాడు. అప్పుడు సుశీల ఇలా అంటుంది.
అదేంటండి అలా చేశారు? పిల్లవాడి పరిస్థితి ఎలా ఉందో అసలు మీకు అర్థమవుతుందా? అలా మీకు ముత్యాలహారం దొరికినప్పుడు దానిని తీసుకొని మనకి కావలసినవి కొనుక్కొని మన అవసరాలు చూసుకోకుండా రాముడికి పెట్టి వస్తారా? మనం ఏ దొంగతనము చేయకపోయినా నింద మాత్రం మనపై పడింది. ఈ రోజున పిల్లవాడు స్పృహ లేకన్నా పడి ఉంటే చూసి తట్టుకోలేకపోతున్నాను. ఎలాగో మీకు పని దొరకడం లేదు కదా, అలా దొరికిన వస్తువు ఎవరైనా అలా వదిలేసి వస్తారా?
అని అనింది సుశీల. అప్పుడు గోవిందయ్య,
సుశీల, పిల్లవాడి పరిస్థితి చూసి మతి లేకుండా మాట్లాడుతున్నావు. మనది కాని వస్తువు మనకి ఎప్పటికైనా ప్రమాదమే. ఆయన దగ్గర దొరికింది కనుక ఇక ఆయనకే సొంతం అవుతుంది. అయినా ఎవరిదో ఏమిటో, అది ఎటువంటిదో, అయినా అది ఎవరో దొంగతనం చేసి పరిగెడుతూ పరిగెడుతూ అక్కడ పడేసుకున్నారు ఏమో. ఏం జరిగిందో తెలియకుండా దానిని మనం తీసుకొని వస్తే ఆ పాపం మనకు చుట్టుకుంటుంది. అలా కాకపోయినా కూడా నాది కాని వస్తువు నేనెప్పుడూ ఆశించను. నాకు ఇచ్చేదేదో ఆ రాముడే ఇస్తాడు. నాకు పూర్తి నమ్మకం ఉంది. నువ్వు దిగులు పడకు సుశీల. ఇది మనకు పరీక్ష తప్ప మరొకటి కాదు. ఎటువంటి అన్యాయం జరగదు. నువ్వు ధైర్యంగా ఉండు
అని చెప్తాడు గోవిందయ్య. సుశీల మాత్రం ఎంతో దుఃఖిస్తుంది. అక్కడ నుండి సీతారాముల విగ్రహాల దగ్గరికి వెళ్తాడు గోవిందయ్య. అక్కడ కూర్చొని,
రామయ్య, నిన్నే నమ్ముకున్నాను. పిల్లవాడి పరిస్థితి చాలా క్షీణించింది. కానీ ప్రాణం పోయినా నేను ధర్మం తప్పను. నువ్వు చూస్తావని నమ్మకం నాకుంది. ఇకనైనా కదిలి రాస్వామి, మాకొక దారి చూపించు. నువ్వు చూస్తావని నమ్మకం మాకు రుజువు చెయ్యి.
అని దీనంగా రాముల వారిని చూస్తూ దన్నం పెట్టుకుంటాడు. అప్పుడే అక్కడికి ఆ ఊరి జమీందారైన మాధవరావు అక్కడికి వస్తాడు. మాధవరావు తనతో పాటు సీతారాములకి నగలు, అలాగే గోవిందయ్యకు కొంచెం ధనము దక్షిణగా ఇద్దామని తీసుకువస్తాడు. దక్షిణ గోవిందయ్య చేతిలో పెట్టి ఈ విధంగా చెప్తాడు.
అయ్యా, మీరెవరో పుణ్యాత్ములు.
ఇక్కడ ఉన్న సీతారాముల విగ్రహాల్ని చూస్తే ఏదో తెలియని అనుభూతి కలుగుతూ ఉంటుంది. కానీ ఈ విగ్రహాలని ఎవరు సంరక్షించే వాళ్ళు లేరే అని ఇంతవరకు బాధపడుతూ ఉండేవాడిని. మా ఇల్లు ఈ పక్కనే. నేను రోజూ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నాను. నాలుగు రోజులుగా మీరు ప్రతిరోజు ఇక్కడ శుభ్రం చేసి అలంకరించి వెళ్ళడం నేను చూశాను. అలాగే ఆ పక్కనే ఉన్న నీ భార్యా బిడ్డల అవస్థ కూడా నేను గమనించాను. అందుకే ఈ దక్షిణ. దయచేసి ఇది తీసుకొని ముందు ఏదైనా ఆహారం తీసుకోండి. నేను మళ్ళీ రేపు వచ్చి మీతో మాట్లాడుతాను. ఈ నగలు సీతారాములకి అలంకరించండి. ఇక్కడ మా మనిషిని కాపలాగా పెడతాను
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆ జమీందారు గారు. గోవిందయ్య ఎంతో సంతోషిస్తాడు.
ఇలా పిలిస్తే అలా పలికావా తండ్రి
అని మనసులోనే కృతజ్ఞతలు చెప్పి అక్కడ నుండి గబగబా సుశీల దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. మాధవరావు ఇచ్చిన డబ్బులతో ఆ పూట కాస్త అన్నం తింటారు. మరుసటి రోజు ఎప్పట్లా సీతారామ విగ్రహాల్ని శుభ్రం చేస్తూ ఉండగా మళ్ళీ ఆ జమీందారి మాధవరావు వస్తాడు.
అయ్యా, నేనిక్కడ ఒక గుడి కడదామని నిర్ణయించుకున్నాను. నాకు ఆ భగవంతుడు కావలసినంత ధనాన్ని ఇచ్చాడు. దానిని పుణ్యకార్యాల కోసం ఉపయోగించాలని భావిస్తున్నాను. ఈ గుడికి పూజారిగా మీరే ఉండాలి. మీ వంటి భక్తి విధేయత ఉన్నవారే నాకు కావాలి. మీకు ఉండడానికి ఇల్లు, అలాగే మూడు పూటలా మీకు భోజనం సదుపాయం కూడా మేము కల్పిస్తాం. మీరు కోరినంత జీతం నేను మీకు ఇస్తాను
అని అంటాడు మాధవరావు. ఇక గోవిందయ్య సంతోషానికి అవధులే లేవు. ఇక తన భార్య సుశీలతో విషయం చెప్పి సుశీలను కూడా తీసుకొని మాధవరావు ఇంటికి వెళతాడు గోవిందయ్య. సుశీల మాధవరావుతో,
మేమేం చేయాలో తెలియని దిక్కుదోచని స్థితిలో ఉన్నాము. మాకు మీరు ఇంత సహాయం చేశారు. మీ రుణం తీర్చుకోలేమండి. మా పిల్లవాడిని బ్రతికించారు. మీకు మేము ఏమి చేసినా తక్కువే అవుతుంది.
అంటుంది సుశీల.
అదేముందమ్మా, గోవిందయ్య వంటి మంచి వ్యక్తికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. మీరు నిశ్చింతంగా ఈ పక్కనే ఉన్న ఇంట్లో ఉండండి. ఆ ఇల్లు కూడా నాదే. మీకు ఏ అవసరం వచ్చినా తప్పకుండా నన్ను అడగండి. నాకు ఆ భగవంతుడు కావలసినంత ధనాన్ని ఇచ్చాడు. కాకపోతే సంతానాన్ని ఇవ్వలేదు. కానీ మాకు పెళ్ళై పదిహేను సంవత్సరాలు అవుతుంది.
కానీ మాకు సంతానం కలగలేదు. నాకు భగవంతుడు ఇవ్వని దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ కృంగి కృషించకుండా ఇచ్చిన దానిని సరిగ్గా వినియోగించుకోవాలని నిర్ణయించుకున్నాను. పాపం నా భార్య ఆ బాధతోనే అనారోగ్యం పాలయ్యింది. మనకి ఏమీ లేదో దాని గురించి ఆలోచించి బాధపడకుండా ఏమి చెయ్యగలమో అది చెయ్యడమే ముఖ్యమని తెలుసుకున్నాను. ఆ రాముడు నాకు తప్పక మేలు చేస్తాడని నమ్ముతున్నాను. మీ వంటి వారిని కలవడం మా అదృష్టం
అని అంటాడు ఆ జమీందారు గారు. సుశీల, గోవిందయ్య మాధవరావు చెప్పిన ఇంటికి వెళ్ళి ఎంతో సంతోషపడతారు. ఆ ఇంట్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అప్పుడు సుశీల తన భర్తతో ఇలా అంటుంది.
మనం ఆ ఊరిలో ఉన్నప్పుడు మనకి ఇల్లు ఇవ్వలేదు, అలాగే భోజనం కూడా పెట్టలేదు. ఏదో కొంత జీతం ఇచ్చి వదిలేసేవాళ్ళు. మనం దాంతోనే చాలా కష్టపడి బ్రతికేవాళ్ళం. కానీ ఎప్పుడూ బాధపడలేదనుకోండి. కానీ ఇక్కడ మనకు ఎన్ని సౌకర్యాలు! ఈ ఇల్లు చూడండి ఎంత బాగుందో. ఇక జీతం కూడాను. నిజానికి మనకు అదృష్టమనే చెప్పాలి. కానీ ఇంత చేయగలిగిన భగవంతుడు అక్కడ దొంగ అని ముద్ర ఎందుకు వేశాడు? ఇక్కడ ఎంతో మంచివాడైన జమీందారు గారికి పిల్లలు లేకుండా ఎందుకు అంత బాధ పెడుతున్నట్టు? మరి మనకంత అన్యాయం చేసిన మన ఊరి జమీందారు గారు గోపాలరావు గారు మాత్రం ఎంతో సంతోషంగా ఆనందంగా దోచుకున్న డబ్బుతో ప్రశాంతంగా జీవిస్తున్నాడు. ఏ తప్పు చెయ్యని మన మీద దొంగలమని ముద్ర పడింది. మన ఊరి జనం అందరి ముందు అపనింద పాలయ్యాం. నిజంగా నాకు ఇదంతా అర్థం కావడం లేదండి
అని అంటుంది సుశీల. గోవిందయ్య అలా ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఇంతకు ముందు అక్కడికి ముందు ఉన్న గ్రామంలో ఉన్న ఒక గ్రామాధికారి అక్కడికి వస్తాడు.
గోవిందయ్య గారు, మీరిక్కడ ఉన్నారని తెలిసి మన గ్రామస్తులు అందరూ తరపున మీకు క్షమాపణ చెప్దామని వచ్చానండి
అని అంటాడు ఆ అధికారి. గోవిందయ్య, సుశీల ఆశ్చర్యపోతారు.
ఎందుకండి అంత పెద్ద మాటలు? అయినా క్షమాపణలు చెప్పడం ఏంటి
అని అడుగుతాడు గోవిందయ్య. దానికి ఆ గ్రామాధికారి,
మన ఊరిలో ప్రభుత్వ అధికారులు కొన్ని సోదాలు దాడులు చేశారు. ఆ క్రమంలోనే మన ఊరి జమీందారైన గోపాలరావు ఇంట్లోనే రాములు వారి నగలు బయటపడ్డాయి. అవి మీరే దొంగిలించి ఉంటారని గ్రామంలో అందరూ నానా మాటలు అన్నాం కదా. అసలు దొంగ తెలిసేసరికి మేమెంతగానో బాధపడ్డాం.
వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి మాధవరావు వస్తాడు.
ఇదిగో ఈ మాధవ్ గారు వల్లనే నాకు మీరిక్కడున్నారని తెలిసింది. అందుకే మిమ్మల్ని ఒక్కసారి కలిసి మీకు క్షమాపణ చెప్తే కానీ నాకు మనశ్శాంతి ఉండదనిపించింది. మన గ్రామస్తులు అందరూ కూడా ఇదే కోరుకోవడంతో ఇలా వచ్చాను. దయచేసి జరిగిందంతా మనసులో పెట్టుకోకండి. మరి నేను వెళ్ళొస్తానండి
అని చెప్పి గ్రామాధికారి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మాధవ్ గారికి గోపాలరావుకి ఎలా పరిచయం ఉందో గోవిందయ్యకు అర్థం కాలేదు.
మాధవరావు గారు, అసలు ఏం జరిగింది
అని అడుగుతాడు. అప్పుడు మాధవరావు గారు,
మీరు ఏ రోజైతే ఇక్కడికి వచ్చి రాముణ్ణి శుభ్రం చేసి పువ్వులు వేసి పూజ చేయడం మొదలు పెట్టారో ఆ రోజే మీ గురించి తెలుసుకోవడం మొదలు పెట్టాను. నాకు తెలిసిన వాళ్ళ ద్వారా మీ మీద ఆ గ్రామంలో దొంగతనం మోపబడిందని, అక్కడి నుండి చేసేది లేక ఇక్కడికి వచ్చారని నాకు తెలిసింది. అయితే మిమ్మల్ని చూస్తే దొంగతనం చేసే వ్యక్తిలాగా అనిపించలేదు. అలా నిజంగా దొంగతనం చేసేవాడివే అయితే ఇలా భార్యా పిల్లాడితో కలిసి చెట్టు కింద కూర్చొని ఇబ్బంది పడవలసిన అవసరమే ఉండదు కదా. ఇందులో ఏదో పొరపాటు జరిగిందని నాకు అర్థమయ్యింది. అందులోనూ ఆ ఊరి జమీందారు గారు గోపాలరావు అంటే నాకు ముందు నుండే తెలుసు. అతను దురాశపరుడు. అందుకనే నేను నిజం తెలుసుకోవడం కోసం ఒకరోజు ఆ చెట్టు దగ్గర ముత్యాల హారం వేశాను. దానిని చూసి మీరు ఏం చేస్తారు, దానిని బట్టి నిజం తెలుస్తుంది అనుకున్నాను. మీరు దానిని తీసుకొని మీ సొంత ప్రయోజనాలకు వాడుకోకుండా రాముడికే వేశారు. ఇక నేను పూర్తిగా నీ నిజాయితీని చూసిన తరువాత నేను అనుకునిందే నిజమని నిర్ణయించుకున్నాను. మీరు ఎటువంటి పరిస్థితిలో ఉండి కూడా మీరు ఆ హారాన్ని తీసుకోలేదు. అటువంటి వ్యక్తి రాముల వారి నగలు దొంగిలించడమా? అందుకని ఈ పనిని గోపాలరావే చేసి ఉంటాడని నిర్ణయానికి వచ్చాను. వెంట వెంటనే దాడి చేయిస్తేనే ఆ నగలు దొరుకుతాయి. లేదా ఈలోపు ఆ నగల్ని మాయం చేసి గోపాలరావు సొమ్ము చేసుకుంటాడు. అందుకే నాకు తెలిసిన వాళ్ళ ద్వారా ఆ ఊరిలో సోదాలు దాడులు చేయించాను. ఇక నిజం బయటపడింది. మీ వంటి మంచి వ్యక్తులు నిందలు పడితే మీరు ఎంత బాధపడతారో నేను ఊహించగలను. అందుకే నా చేతనైనంతలో నేను సాయం చేశాను
అని అంటాడు మాధవరావు.
గోవిందయ్య ఎంతో సంతోషపడి,
మా మనసులో ఉన్న భారాన్నంతా తొలగించేశారు. నిజంగా చాలా సంతోషంగా ఉందండి. మేము ఈ ఊరికి రావడం నిజంగా మా అదృష్టం
అని చెబుతూ ఉండగా మాధవరావు ఇలా అంటాడు.
నిజమైన అదృష్టవంతుణ్ణి నేనని చెప్పాలి. మిమ్మల్ని చూసిన తర్వాత నన్ను నేను ప్రశ్నించుకున్నాను. అక్కడ దొంగతనం మోపబడి ఇక్కడ పని దొరకక చెట్టు కింద కూర్చొని కృషించిపోతున్నా కూడా మీరు ఇక్కడ ఉన్న విగ్రహాల్ని శుభ్రం చేసి పూజ చేసి వెళ్ళారే తప్ప మీ మనసును కలుషితం చేసుకోలేదు. ఇదంతా జరుగుతుందని మీకు తెలియకపోయినా ఆ హారాన్ని నిజాయితీగా రాముడు మెడలో వేశారే తప్ప మీ ప్రయోజనాలకి వాడుకోలేదు. ఇంత ధర్మం పాటిస్తున్న మిమ్మల్ని చూసినప్పుడు నేను చేస్తున్న తప్పేంటో నాకు అర్థమయ్యింది. ఇంత కష్టంలో ఉన్న మీరే అలా ఆలోచించినప్పుడు ఆ భగవంతుడు నాకు ఒక్కటే లోటు పెట్టాడు, మిగతా అన్నీ ఉన్నాయి, నేనెందుకు దిగులు పడాలి అనే ఆలోచన మొదలయ్యింది. అందుకే ఆ దేవుడికి సేవ చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. మీ వంటి వారికి సహాయపడి పుణ్యం సంపాదించుకుంటే భగవంతుడు కరుణ మాపై కలుగుతుంది కదా. ఇది కూడా ఒక రకంగా నా స్వార్థమే.
అని అంటాడు మాధవరావు. గోవిందయ్య, సుశీల ఎంతో సంతోషిస్తారు. వారికిక్కడ ఉన్నతమైన స్థానం లభించింది. గుడి కట్టడం పూర్తయింది. ఇక సరిగ్గా గుడి పూర్తయిన రోజునే మాధవరావు భార్య గర్భవతి అని తెలిసింది. మాధవరావు ఆనందానికి అవధులు లేవు. గోవిందయ్య, సుశీల కూడా ఎంతో సంతోషించారు. ఆ గుడిలో సేవ చేసుకుంటూ ఎప్పటిలాగే ధర్మాన్ని పాటిస్తూ గోవిందయ్య జీవితాన్ని ఎంతో సంతోషంగా గడిపేశాడు. ఎంత కష్టమొచ్చినా గోవిందయ్య పరీక్షలో ఓడిపోకుండా తన ధర్మం, నిజాయితీని నిరూపించుకొని ఉన్నత స్థానానికి అర్హుడయ్యాడు. అదే రకంగా మాధవరావు సత్యం తెలుసుకొని తనకు భగవంతుడు ఇచ్చిన దానిని సద్వినియోగం చేసి భగవంతుడు కరుణకు అర్హుడయ్యాడు. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.